ఒంగోలు ట్రిపుల్ ఐటీలో ఇంజనీరింగ్ చదివే విద్యార్థుల పరిస్థితి దారుణంగా ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఖాళీ మందు సీసాలు, సిగరెట్ పీకలు దర్శనమిస్తాయి. ప్రతి చిన్న విషయానికి విద్యార్థులు ముష్టియుద్ధాలకు దిగుతారు. ఒంగోలులో ట్రిపుల్ ఐటీలో 2 క్యాంపస్లు ఉన్నాయి. 2 క్యాంపస్లు కలిపి సుమారు 60,000 మంది విద్యార్థులు ఉన్నారు. ఇది పూర్తి రెసిడెన్షియల్ క్యాంపస్ కావడం, ఇక్కడ చదివే విద్యార్థులు ఎంతో భద్రంగా ఉండి చదువుకుంటారని తల్లిదండ్రులు భావిస్తూ ఉంటారు. కానీ వారికి కలలు కలలుగానే మిగిలిపోయే పరిస్థితి ఒంగోలు ట్రిపుల్ IT క్యాంపస్లు తయారయ్యాయి. ఇందుకు ప్రధాన కారణం ఇక్కడి విద్యార్థుల భద్రత గురించి ఆలోచించే ఉద్యోగి ఒక్కరూ కూడా లేకపోవడమే అని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మద్యం సేవించడం, పొగ తాగడం, ప్రేమ పేరుతో అమ్మాయిలను తిరగడం వంటివి చేస్తున్నారని స్థానికులు అంటారు. ఇక్కడ విద్యార్థులు మద్యం సేవించి మరీ క్లాసులకు వస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు విద్యార్థులకు సరైన సౌకర్యాలు లేకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. విద్యార్థులు బయటికి వెళ్లాలంటే తల్లిదండ్రుల పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. కానీ ఇక్కడ అవుటింగ్ పేరుతో సినిమాలకు, కొత్తపట్నం బీచ్లలో రూములు తీసుకుని ఎంజాయ్ చేయడం, ఒంగోలు నగరంలోని లాడ్జీల్లో ట్రిపుల్ IT విద్యార్థులు రూములు బుక్ చేసుకుని ఎంజాయ్ చేస్తున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా అర్థం చేసుకోవచ్చు. గత 6 సంవత్సరాలుగా లేని అవుటింగ్ ఇప్పుడు అధికారులు ఎలా ఇస్తున్నారో అర్థం కావడం లేదని స్థానికులు అంటున్నారు.
ఉపాధ్యాయులు కానీ, శాఖాధిపతులు కానీ, మరి వార్డెన్స్ కానీ, సెక్యూరిటీ కానీ అన్ని రంగాల్లో వైఫల్యం చెందిన కారణంగానే ఈరోజు ట్రిపుల్ ఐటీకి కావాల్సినంత ఇమేజీ రావడం లేదు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం, సాంకేతిక విద్యాశాఖ వాళ్ళు కలుగ చేసుకొని దానికి కావాల్సిన అన్నంగులు తగిన కట్టుదిట్టంగా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. ఉపాధ్యాయులు కానీ, శాఖాధిపతులు కానీ,
ఈ మధ్య కాలంలోనే ఇదే Rao and Naidu triple IT college క్యాంపస్లోకి చెడ్డీ గ్యాంగ్ దొంగలు చొరబడి దొంగతనానికి విఫలయత్నం చేశారు. మరి అప్పటి నుంచే సెక్యూరిటీ పెంచారా లేదా అనేది $1 మిలియన్ ప్రశ్న. ముఖ్యంగా ఇక్కడ అధికారుల మధ్య సమన్వయ లోపంతో ఇదంతా జరుగుతోందని స్థానికులు అంటున్నారు.
ప్రారంభం నుంచే సౌకర్యాలు లేవు, విద్యార్థులకి మెరుగైన వసతులు లేవు, అలాగే భోజన వసతి సక్రమంగా లేదు, విద్యార్థులను క్రమశిక్షణగా చూసే పరిస్థితి లేదు, ఫ్యాకల్టీ సక్రమంగా లేదు, ఉన్న ఫ్యాకల్టీ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. చాలామందిని డైరెక్టర్లు మార్చారు, అట్లాగే వంట వాళ్ళని మార్చారు. గత ప్రభుత్వంలో వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళని ఇష్టానుసారంగా మార్చుకొని ఇక్కడ త్రిబుల్ ఐటీని ఈరోజు త్రిబుల్ ఐటీని ఒంగోలు ట్రిపుల్ ఐటీని ఎవడు చేరకూడదు, విద్యార్థులు చేరడానికి ఇష్టపడని రీతిలో దీన్ని అధ్వాన స్థితికి ఒంగోలు ట్రిపుల్ ఐటీని చేర్చారు.
అయితే విద్యార్థుల భద్రత కోసం అన్ని ఏర్పాట్లు చేశామంటున్నారు ట్రిపుల్ IT director. త్వరలోనే కొత్త క్యాంపస్ నిర్మాణానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటున్నారు.
ముఖ్యంగా మా క్యాంపస్ గురించి మూడు విషయాలు. ఒకటి, ఒంగోలు క్యాంపస్కు సంబంధించినంత వరకు ఒక పర్మనెంట్ క్యాంపస్ అనేది చాలా రోజుల నుంచి అడగడం జరిగింది. ఇప్పుడు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, మా ఎమ్మెల్యేలు గారు కానీ, జిల్లా మంత్రి గారు కానీ దానికి సానుకూలంగా స్పందించి తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులకు చెప్పడం జరిగింది. మేము కూడా మా యూనివర్సిటీ తరఫున ప్రభుత్వానికి కోరడం జరిగింది. ప్రభుత్వం కూడా ఇందుకు సానుకూలంగా స్పందించింది. అందుకు ఒంగోలు క్యాంపస్ తరఫున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అతి తొందరలో ఒంగోలు క్యాంపస్ ఒంగోలు నగరం చుట్టుపక్కలే పెట్టేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నాము.